హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఒక మంచి వీడియో అయితే మీ ముందుకు తీసుకొచ్చాను ఫ్రెండ్స్. ఆ వీడియో ఈ ఏరియాలో వచ్చేసరికి మూడు సైట్లు మనకి అమ్మకానికి ఉన్నాయి. ఆ మూడు సైట్ల కోసం నేను వివరాలు మీకు తెలియజేస్తాను. తెలియజేసే ముందు ఒక ముఖ్య ప్రకటన మీకు తెలియజేయాలి. ఇలాంటి మీ సైట్లు కానీ, అలాగే మీ ఇల్లులు కానీ, అలాగే మీ అపార్ట్మెంట్లోని ఫ్లాట్లు కానీ, అలాగే మీ పొలాలు కానీ అమ్ముకోవాలి అనేసి అంటే నాకు సంప్రదించండి, నేను మీకు సపోర్ట్ చేసి పెడతాను. అలాగే నాకు సపోర్ట్ చేయవలసిందల్లా ఒక లైక్ చేసి నాకు సపోర్ట్ చేయండి చాలు. అలాగే ఎవరైనా మీ తెలిసిన వాళ్ళు సైట్లు కానీ ఇల్లు కానీ ఏమైనా కొనుక్కోవాలి అంటే ఈ వీడియోని వాళ్ళకి షేర్ చేయండి దయచేసి ప్లీజ్. కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి please. Subscribe Guru YouTube T V. Thank you, thank you so much. అలాగే ఇప్పుడు వివరాల్లోకి వెళ్దాము. ఇప్పుడు చూసే ఈ వీడియో పిఠాపురంలోని ఒక కమర్షియల్ సైట్ ఫ్రెండ్స్. పిఠాపురం టౌన్లో కమర్షియల్ సైటు. ఈ కమర్షియల్ సైట్ అయితే అమ్మకానికి వచ్చింది. ఇది ఎక్కడుందంటే పిఠాపురం టౌన్లో మార్కెట్ ఉన్నది కదా ఫ్రెండ్స్, రైతు బజారు. ఆ రైతు బజార్ మెయిన్ రోడ్కి ఆనుకునే ఉంది. కరెక్ట్గా కొలతలు వచ్చేసరికి ముప్పై ఆరు ఎనభై నాలుగు, ముప్పై ఆరు ఫేసింగు, ఎనభై నాలుగు లోతు అంటే పొడవు. మూడు వందల ముప్పై ఆరు గజాల్లో ఈ సైట్ అయితే ఉంది ఫ్రెండ్స్. మూడు వందల ముప్పై ఆరు గజాల్లో సైట్ ఉంది. ఫేసింగ్ వచ్చేసరికి ఈస్ట్ ఫేసింగ్. ఇక్కడ సెంటుల లెక్కల్లో చూసుకుంటే ఏడు సెంట్లుగా వస్తుంది ఈ సైటు. ఏడు సెంట్లు గల ఈ సైట్ని కమర్షియల్గా కమర్షియల్ సై కమర్షియల్ సైట్ కాబట్టి దీంట్లో ఒక బిల్డింగ్ ఉంది ఫ్రెండ్స్. అలాగే నాలుగు షాపులు కూడా ఉన్నాయి. ఒక బిల్డింగు మరియు నాలుగు షాపులు కూడా ఉన్నాయి. అయితే నాలుగు షాపులు ప్లస్ బిల్డింగ్లో రెంట్లు వచ్చేసరికి యాభై వేలు వరకు రెంట్లు వస్తున్నాయి. యాభై వేలు వరకు రెంట్లు వస్తున్నాయి. అంత బాగా కమర్షియల్ ఏరియా ఇది. పిఠాపురం, కాకినాడ, ఆంధ్రప్రదేశ్. ఇప్పుడు దీని కాస్ట్ వచ్చేసరికి లంసంగా మూడు కోట్ల ఐదు లక్షల వరకు చెప్తున్నారు ఫ్రెండ్స్. అంటే మూడు కోట్ల ఐదు లక్షల వరకు చెప్తున్నారు. అది కూడా రేట్ మాట్లాడుకునే అవకాశం మాత్రం ఉంది. రేట్ అయితే ఖచ్చితంగా తగ్గుతారు ఫ్రెండ్స్. బాగా రెంటలు వచ్చే area, building G plus one building, నాలుగు షాపులు పర్మనెంట్గా మంచి కంపెనీ వాళ్ళు నాలుగు షాపులు కూడా పెద్ద పెద్ద షాపులు వాళ్ళే తీసుకున్నారు. మంచి రెంటలు వస్తున్నాయి ఫ్రెండ్స్. యాభై వేలు వరకు రెంటలు వస్తున్నాయంటే ఎవరు వదులుకుంటారు? కావాలి అనుకునే వాళ్ళు మాత్రం వెంటనే సంప్రదించండి. మీకు మరిన్ని వివరాలు నేను తెలియజేస్తాను. ఆ తర్వాత ఇప్పుడు వచ్చేసరికి ఇంకొక వీడియో కోసం నేను ఇంకొక సైట్ కోసం నేను వివరాలు తెలియజేస్తాను. అది కూడా దయచేసి క్లియర్గా వినేద్దరు. కానీ ఆ సైట్ ఎక్కడ ఉందంటే మన పిఠాపురం Town సీతయ్య గారి తోట అనేసి ఉంది ఫ్రెండ్స్. ఆ సీతయ్య గారి తోటలోనే ఇది కూడా కమర్షియల్గా హండ్రెడ్కి టూ హండ్రెడ్ పర్సెంట్ బాగా ఉపయోగపడుతుంది. దీని కొలతలు వచ్చేసరికి యాభై ఇంటూ యాభై రెండు వందల డెబ్బై ఎనిమిది గజాలు. సెంట్ల రూపంలో చూసుకుంటే ఐదు సెంట్లు నర వస్తుంది ఫ్రెండ్స్. ఐదు సెంట్లున్నర వస్తుంది సెంటుల రూపంలో చూసుకుంటే. సెంట్స్ రూపంలో చూసుకుంటే ఐదు సెంట్లున్నర. కొలతలు వచ్చేసరికి యాభై ఇంటూ యాభై రెండు వందల డెబ్బై ఎనిమిది గజాలు. ఇది ఇది ఫేసింగ్ వచ్చేసరికి సౌత్ అండ్ వెస్ట్ ఫేసింగ్, అంటే కార్నర్ సైట్ ఫ్రెండ్స్. ఇది ఈ కార్నర్ సైట్ని రెసిడెన్షియల్గా కూడా ఉపయోగించుకోవచ్చు, అలాగే కమర్షియల్గా కూడా హండ్రెడ్కి టూ హండ్రెడ్ పర్సెంట్ ఉపయోగించుకోవచ్చు ఫ్రెండ్స్. ఎందుకంటే ఈ ఏరియాలో మంచి బజార్ ఉంది, ఇక్కడ రైతు బజార్ ఉంది, అలాగే తర్వాత స్కూల్స్, కాలేజెస్ అన్నీ ఈ సీతయ్య గారి తోటలో ఉన్నాయి friends. Most multi speciality schools అన్నీ ఉన్నాయి ఫ్రెండ్స్ ఈ సీతయ్య గారి తోట అనే ఏరియాలో, అంటే బాగా కమర్షియల్ ఏరియా కాబట్టి. అలాగే దీని కాస్ట్ వచ్చేసరికి ఒక సెంటు ఒక సెంటు వచ్చేసరికి పంతొమ్మిది లక్షల రూపాయలు చెప్తున్నారు ఫ్రెండ్స్. మాట్లాడుకోవచ్చు, రేట్ అయితే తగ్గుతారు. ఒక సెంటు పంతొమ్మిది లక్షల రూపాయలు చెప్తున్నారు, మాట్లాడుకోవచ్చు, తగ్గుతారు. ఇప్పుడు మరి ముఖ్యంగా ఇంకొక సైట్ కోసం మీకు తెలియజేస్తాను ఫ్రెండ్స్. ఇది మూడో సైటు. ఇది ఎక్కడ ఉందంటే మన పిఠాపురం టౌన్ పోలీస్ స్టేషన్ ఉంది కదా, అంటే gold market centre road road ఉన్నది, ఆ రోడ్లోనే ఈ సైట్ అయితే ఉంది ఫ్రెండ్స్. ఇది కూడా మంచి కమర్షియల్ ఏరియా, చాలా కమర్షియల్ సైట్ ఫ్రెండ్స్ ఇది. ఇది ఫేసింగ్ వచ్చేసరికి వెస్ట్ ఫేసింగు. దీని కొలతలు వచ్చేసరికి నలభై నాలుగు ఫేసింగు, ముప్పై ఎనిమిది పొడవు, నూట ఎనభై ఐదు గజాలు సైట్ ఫ్రెండ్స్ ఇది. అంటే మూడు సెంట్లున్నర వస్తుంది. ఇది కూడా బాగా కమర్షియల్ ఏరియా ఫ్రెండ్స్, మంచి కమర్షియల్ ఏరియా. మూడు సైట్లు మూడు సైట్లు కూడా బాగా కమర్షియల్ సైట్లు ఫ్రెండ్స్ ఇవి. అలాగే ఈ సైట్ ఈ సైట్ విషయానికి వచ్చేసరికి వెస్ట్ ఫేసింగ్ సైట్ కదా, అందులోని బాగా కమర్షియల్ ఏరియా కాబట్టి ఇది కూడా సైట్ కాస్ట్ వచ్చేసరికి ఒక సెంటు కూడా పంతొమ్మిది లక్షల రూపాయలు చెప్తున్నారు. అందులో కూడా రేట్ మాట్లాడుకునే అవకాశం మాత్రం ఉంది, రేట్ అయితే తగ్గుతారు ఫ్రెండ్స్. ఈ మూడు సైట్లు కూడా మంచి కమర్షియల్ సైట్లు కాబట్టి ఎవరికైనా కావాలి అనేసి అనుకుంటే మాత్రం దయచేసి నన్ను సంప్రదించండి, నేను తీసుకెళ్ళి మీకు వివరాలన్నీ తెలియజేస్తాను. అలాగే thank you for watching Guru YouTube T V. అలాగే ఇంకొక విషయం ఏంటంటే ఫ్రెండ్స్, ఇప్పుడు వరకు ఈ వీడియోని చూశారు కదా, ఓన్లీ పిఠాపురంలోనే మూడు సైట్ల కోసం వివరాలు తెలియజేస్తాను. వీ ఈ వీడియో కోసం మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.